Hi hello welcome back to our channel. Last వీడియోలో నేను చెప్పాను కదండి, చెంపచవరాలతో పాటు ఈ బుట్టలు కూడా తీసుకున్నాను, ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను అని చెప్పేసి. అయితే ఈ ఇయర్ రింగ్స్ ఎన్ని గ్రామ్స్ అయ్యాయి, ఎంత ప్రైస్ పడ్డాయి, అలాగే వేస్టేజ్ ఎంత పర్సంటేజ్ వేశారు, ఓవరాల్గా ఎంత అమౌంట్ పడింది, అలాగే ఏ షోరూంలో తీసుకున్నాను, ఏ షాప్లో తీసుకున్నాను అనేది ఇన్ఫర్మేషన్ అంతా అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఫుల్ లాస్ట్ వరకు చూడండి వీడియో మొత్తం అయితే. అయితే నార్మల్గా ఇయర్ రింగ్స్ తీసుకోవాలని అసలు అస్సలు నా బ్రెయిన్లోనే లేదు, కానీ నా దగ్గరికి రావాలని ఉందట్టుకుంటా ఇయర్ రింగ్స్కి వచ్చేసాయేమో అనిపించింది నాకు. ఏంటంటే నేను చెంపచవరాలు తీసుకోవడానికి షాప్స్కి వెళ్ళాను. ఒక రెండు మూడు షో షాప్స్ తిరిగేసేసి లాస్ట్కి చందనా బ్రదర్స్కి అయితే వెళ్ళానండి. అక్కడైతే నేను చెంపచవరాలు నచ్చాయి నాకు, కానీ నా బడ్జెట్ కన్నా, నేను అనుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువ అయ్యాయి. ఎందుకంటే నేను ట్వెల్వ్ గ్రామ్స్ చెంపచవరాలు తీసుకోవాలనుకుంటే అక్కడ సిక్స్టీన్ గ్రామ్స్ అయ్యాయి. అయితే ఫోర్ గ్రామ్స్కి ఎక్స్ట్రా మనీ పే చేయాల్సి వస్తుంది. ఇప్పుడున్న బంగారం రేటుకి ఫోర్ గ్రామ్స్ ఎక్స్ట్రా మనీ అంటే చాలానే అవుతుంది కదా. ఒక గ్రామ్ వచ్చేసి మనకి లెవెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ దాకా ఉంది. అప్పుడు మనకి ఫోర్ గ్రామ్స్ కూడా ఎంత అయిద్దో మీరు మీకు అర్థమవుతుంది కాబట్టి క్యాలిక్యులేషన్ చేసుకోండి. అంత ఎక్కువ అమౌంట్ పెట్టాల్సి వస్తుంది. దానికి మళ్ళీ మనకు వేస్టేజ్ ఉంటుంది, అలాగే దానికి కూడా మనకు జిఎస్టీ ఉంటుంది. కాబట్టి నేను చాలా ఎక్కువ తీసుకున్నారని చెప్పేసి ఎగ్జైట్ అయ్యి మా husband కి అక్కడే thanks చెప్పాను, నువ్వు నడకపోయినా కొనిపించినందుకు thanks అని చెప్పేసి. కానీ మా హస్బెండ్ బిల్ పే చేస్తుంటే నేను జస్ట్ ఇయర్ రింగ్స్ చూద్దాం అన్నట్టు వెళ్ళానండి. ఇయర్ రింగ్స్ చూద్దామని చూసి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇయర్ రింగ్స్ అయితే నచ్చాయి నాకు. ఇయర్ రింగ్స్ ఒకసారి తీసేసుకొని నా ఇయర్కి పెట్టుకున్నాను. నాకు మంచి లుక్ అనిపించింది. కానీ నేను తీసుకోవాలనుకోలేదు, అసలు నా బ్రెయిన్లో తీసుకోవాలన్న థాట్ లేదు. ఎలా తీసుకోవాలని థాట్ ఉంటుందంటే ఆల్రెడీ ఎక్కువ బడ్జెట్ అయింది తనకి, ఇంకా ఎక్కువ ఎందుకు చేస్తాను అసలు ఆ థాటే నాకు రాలేదు. నేను జస్ట్ వెళ్ళి చూసి అలాగే మన ఇయర్కి పెట్టుకుంటే ఎలా ఉంటాయి అన్నట్టు చూద్దామని వెళ్ళాను. తను ఒకసారి పిలిచాను, ఎలా ఉన్నాయి చూడు అని చెప్పేసి. తను బాగున్నాయి తీసేసుకుంటావా, తీసుకో అయితే కావాలంటే అన్నారు. నేనైనా నాకు నాకు అస్సలు వద్దు, అసలు ఎక్కువ డబ్బులు అయిపోతున్నాయి, మళ్ళీ అన్నీ అప్పు చేసేసుకొని ఎందుకు మరి, ఆల్రెడీ ఆల్రెడీ మనం అప్పుతోనే కొన్నాం కదా అన్న ఫీలింగ్ ఉంది నాకు. బట్ తను తీసుకో, ఇంకా ఎలాగోలా చిన్నగా మెల్లగా తీర్చేసుకుంటాను, మళ్ళీ గోల్డ్ కాస్ట్ కూడా పెరుగుతుంది కదా అని అన్నారు. అందుకోసం నేను తీసుకునే ముందు ఒక పదిసార్లు అన్నాను వద్దు వద్దు అని. తను తీసుకోమన్నాక తీసుకున్నాను. అయితే ఎందుకు తీసుకోమన్నారంటే నేను అంతకుముందు ఒక ఇయర్ రింగ్స్ కొనుక్కున్నానండి, బుట్టా టైపే, అవి సిక్స్టీన్ గ్రామ్స్ కొనుక్కున్నాను. ఎందుకంటే నేను అప్పుడు మా హస్బెండ్ నాకు అప్పుడప్పుడు పాకెట్ మనీ ఇస్తే అవన్నీ దాచుకొని వన్ ఇయర్ తర్వాత నేను ఇయర్ రింగ్స్ చేయించుకున్నాను. అప్పట్లో నాకు ఆ సిక్స్టీన్ గ్రామ్స్కి గాను వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అయినాయండి. అదే వన్ ల్యాక్ వన్ ల్యాక్ ఇప్పుడు ఈ సెవెన్ గ్రామ్స్కి కూడా అయ్యాయండి. ఇవి ఓవరాల్గా సెవెన్ గ్రామ్స్ అయితే పడ్డాయి. అప్పుడు నేను సిక్స్టీన్ గ్రామ్స్ కొన్నానండి టూ ఇయర్స్ బ్యాక్, అవి నాకు వన్ ల్యాక్ పడ్డాయి. ఇప్పుడు నేను సెవెన్ గ్రామ్స్ కొన్నాను, ఇవి కూడా వన్ ల్యాక్ పడ్డాయి. ఎంత కాస్ట్ పెరిగిందో మీరే అర్థం చేసుకోండి. అయితే ఆ బుట్టలు నేను ఊర్లో చేయించుకున్నాను. తను ఇక్కడ కొనుక్కుందాం అన్నా కానీ హైదరాబాద్లో నేను లేదు ఊర్లో చేయించుకుంటా, మా ఊర్లో వాళ్ళైతే స్ట్రాంగ్గా చేస్తారని చెప్పేసి సిక్స్టీన్ గ్రామ్స్ చేయించుకుంటే వాళ్ళు నాకు నచ్చినట్లు చేయలేదు. దానివల్ల నేను దాన్ని పెట్టుకోవట్లేదు, అక్కడ పెట్టేశాను. ఇంకా అవి నాకు హెవీగా అయిపోయాయి, నా నా ఫేస్ కన్నా బుట్టలు ఎక్కువ కనిపిస్తున్నాయని చెప్పేసి నేను అవి పెట్టుకోవట్లేదు, అవి పక్కన పడేశాను. అందుకోసం నీకు అప్పుడు చేయించుకుంది నీకు నచ్చలేదు కాబట్టి ఇప్పుడు తీసుకో, ఇవన్నా నువ్వు పెట్టుకుంటావు కదా, హ్యాపీగా ఫీల్ అవుతావు కదా, అవి అలాగే ఉంటాయి, అవి ఎప్పుడన్నా హెవీ ఫంక్షన్స్కి అయితే పెడదు కానీ ఇవి నార్మల్గా పెట్టుకుంది కానీ అన్నట్టు తీసుకోమన్నారండి. అప్పుడు నేను తప్పు చేశాను కాబట్టి నేను ఇంకెప్పుడు ఊర్లో షాపింగ్ చేయకూడదు, ఇక్కడే షాపింగ్ చేయొచ్చు చేయాలనుకున్నాను. ఎందుకంటే బుట్టలు అనేవి మనకి చాలా మల్టిపుల్ కలెక్షన్ ఉంటుంది కాబట్టి ఆ కలెక్షన్లో ఒకటి సెలెక్ట్ చేసుకొని మనకు నచ్చింది పెట్టుకోవచ్చు, మన ఫేస్కి సెట్ అయ్యిందో లేదో కూడా అర్థమవుతుంది కదా. అందుకోసం నేను హైదరాబాద్లోనే షో షాప్స్లోనే తీసుకుందాం అనుకొని ఈరోజు అయితే తీసుకుందాం అనుకోలేదు, కానీ మా husband తీసుకోమన్నారు కాబట్టి ఇంక లాస్ట్కి తీసేసుకున్నానండి. ఇవైతే seven grams seven point four grams అయితే ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్లో బాగా చేశారని అనిపించింది. కాకపోతే వేస్టేజ్ ఎక్కువ ఉందండి. వేస్టేజ్ వాళ్ళు ట్వంటీ పర్సెంటేజ్ చెప్పారు వేస్టేజ్ దీనికి. బట్ నేను అడిగితే తగ్గించండి అని అడిగితే వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్కి తెచ్చారు, ఒక ఫైవ్ పర్సెంటే తగ్గించారు. చాలా ఎక్కువ వేస్టేజ్ అనిపించింది. వీళ్ళు నక్షి ఫినిషింగ్ లోపల అమ్మవారిని బాగా డీటెయిలింగ్గా మనకి చేశారు కాబట్టి ఇయర్ రింగ్స్లో ఒక త్రీ అమ్మ ముగ్గురు ముగ్గురు అమ్మవార్లు అయితే ఉన్నారు కింద బుట్టలో, అలాగే పైన మనకి ఒక అమ్మవారు అయితే ఉన్నారు. వాళ్ళు బాగా చెక్కారు కాబట్టి, చెక్కడం అంటే చేశారు కాబట్టి ఎక్కువ వేస్టేజ్ ఉంది. అండ్ ఈ బీడ్స్ కూడా చాలా ఎక్కువ అమౌంటే పడిందండి, త్రీ థౌజండ్ దాకా పడింది, త్రీ థౌజండా ఫైవ్ థౌజండ్ దాకా పడిందండి. త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ దాకా పడింది. అదంతా బిల్ అంతా మీకు లాస్ట్లో చూపిస్తాను. అలాగే ఓవరాల్గా ఈ బుట్టలకు గాను నాకు వన్ ల్యాక్ త్రీ థౌజండ్ దాకా పడింది మనీ, చాలా ఎక్కువ పడిందండి. నేనైతే ఆ రోజు బుట్టలు తీసుకున్నప్పుడు ఇంకొక మంచి డిజైన్ తీసుకుని ఉంటే ఇప్పుడు తీసుకోకుండా ఉండాల్సింది ఉండేదాన్ని కాదు కదా అని అనుకున్నానండి. ఎందుకంటే ఆ రోజు సిక్స్టీన్ గ్రామ్స్ వచ్చాయండి వన్ ల్యాక్కి. మీకు చెప్తే అర్థమవుతుందో లేదో కానీ సిక్స్టీన్ గ్రామ్స్ ఎక్కడ, సెవెన్ గ్రామ్స్ ఎక్కడ అండి, ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. డబల్ the కాస్టే పెరిగినట్లే కదా అని నాకు అనిపించింది. అందుకోసం అయితే నేను ఇంకా తీసుకోకూడదు అనుకొని కూడా ఇప్పుడు తీసుకోకపోతే మళ్ళీ ఇంకా ఎక్కువ కాస్ట్ పెరిగిద్దేమో అని మా husband అయితే కొనిచ్చారు, ఎట్లా కొట్లా కష్టపడదాము అన్నట్లు. నాకైతే బాగా నచ్చాయండి. మీకు నచ్చాయా లేదా చెప్పండి. అలాగే ఇవే కాదండి, seven grams, five grams, three గ్రామ్స్లో మనకి చా చందనా బ్రదర్స్లో బుట్టలు చాలా మంచి డిజైన్స్తో ఉన్నాయి. అలాగే చాంద్బాల్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇంకా హెవీగా కావాలంటే twenty grams, thirty grams, forty grams దాకా కూడా ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. ఎందుకంటే చాలా హెవీ వెయిట్. కానీ నాకు ఆల్రెడీ నేను సిక్స్టీన్ గ్రామ్స్ తీసుకుంటే అదే నాకు హెవీ అయిపోయింది. అందుకోసం నేను లైట్గానే ఉండాలి, చిన్నగా ఉండాలన్నట్టు ఈ సెవెన్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇవైతే నాకు బాగా నచ్చాయండి. అండ్ మీలో ఎవరికైనా నచ్చుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వేస్టేజీ ఫిఫ్టీన్ పర్సెంట్ లాస్ట్ ఫైనల్గా ఫిఫ్టీన్ పర్సెంట్ చేశారు కదా, అది కూడా కరెక్ట్గానే చేశారా లేదంటే వేరే షాప్స్లో వేరే షో షో షోరూమ్స్లో ఇంకా తక్కువగా ఉంటుందా వేస్టేజ్ ఈ బుట్టలకి అని చెప్పేసి మీరు ఒకసారి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి కామెంట్ సెక్షన్లో. ఎందుకంటే నాకు కూడా యూజ్ అవుతుంది. నేను ఇప్పుడిప్పుడే గోల్డ్ పర్చేస్ చేయడం అలవాటు చేసుకుంటున్నాను. యాక్చువల్గా నాకు గోల్డ్ పర్చేస్ చేయడం అనేది చాలా ఇష్టంగా పెరిగిందండి ఈ మధ్య. ఎందుకంటే నేను కాయిన్స్ కొనడం వల్ల ఆన్లైన్లో ఒక కాయిన్ రెండు కాయిన్లు అలా కొనుక్కున్నాను. అయితే చెప్పేది మర్చిపోయానండి, ఈ బుట్టలకు గాను నేను నా దగ్గర ఉన్న కాయిన్స్లో ఒక మూడు కాయిన్స్ అయితే సెల్ చేశాను. ఎందుకంటే సరిపోవట్లేదు మనీ అని. ఆల్రెడీ కాయిన్స్ ఎందుకు తీసుకెళ్ళానంటే నేను అజియో యాప్లో పర్చేస్ చేశాను కాబట్టి ప్యూరిటీ కరెక్ట్గా ఉందా లేదా, వెయిట్ కరెక్ట్గా ఉందా చెక్ చేపిద్దామని తీసుకెళ్ళేసి అవి సెల్ చేసేసాను మనీ సరిపోకపోతే. ఓవరాల్గా చూడండి seven point four ten grams అయితే ఉంది. దానికి గాను మనకి wastage four thousand five ninety five పడింది. అలాగే ఓవరాల్గా మనకి మొత్తం అమౌంట్ ఎంత పడిందని లాస్ట్లో అయితే చూపిస్తున్నాను చూడండి. మధ్యలో మనకి కొంచెం డిస్కౌంట్ చేశారు ఒక ఐదు వేలు దాకా. ఓవరాల్గా one lakh three thousand nine hundred rupees అయితే నాకు పడిందండి. అండ్ మీలో ఎవరన్నా షాపింగ్ చేయాలంటే చందనా బ్రదర్స్లో చేయండి, మంచి కలెక్షన్ అయితే ఉంది. అండ్ వేస్టేజ్ కరెక్టా కాదా అని నాకు తెలియదండి, మీరే చెప్పాలి. అలాగే నా బుట్టలు ఎలా ఉన్నాయో కూడా ఒకసారి చెప్పండి. అలాగే అజియోలో గోల్డ్ కాయిన్స్ కొనడం వల్ల కొనడం వల్ల యూజెస్ ఏంటి అని చెప్పేసి నా ఛానల్లో చాలా వీడియోసే ఉన్నాయి. అండ్ నాకైతే ఈరోజు బాగా యూజ్ అయ్యాయండి ఆ కాయిన్స్. నాకు ఎప్పుడో కొన్నాను, చాలా తక్కువ ప్రైస్ ఉన్నప్పుడు ఎయిట్ థౌజండ్ ఉన్నప్పుడు అయితే కొన్నానండి గ్రాము. అయితే అవి నాకు ఇప్పుడు యూజ్ అయింది. ఇలాగ కాయిన్స్ కొనుక్కుంటే మనకి చాలా బెనిఫిట్ ఉంటుందండి, దేనికో దానికి యూజ్ అవుతుంది. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel. Thank you.